డోన్లో వివాహ వేడుకకు హాజరై తిరిగి వెళ్తుండగా వెల్దుర్తి సమీపంలో ఆటో టైరు పేలడంతో బోల్తపడి పది మంది గాయపడ్డారు. గాయపడ్డ వారు బేతంచెర్ల మండలం ఎంబాయి రుద్రారం గ్రామస్తులుగా తెలిసింది. పెళ్లి వేడుక నుంచి కర్నూలు వెళ్తున్న పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ వాహనం దిగి వన్ జీరో ఎయిట్ వాహనంలో క్షతగాత్రులను తరలించి మెరుగైన వైద్యం అందించాలని కర్నూలు సూపరింటెండెంట్ తో ఫోన్లో మాట్లాడి హుటాహుటిన క్షతగాత్రులను తరలించారు.
అవును మేడం, అక్కడ సైడ్ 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 ఉండండి ఒకసారి.